చలో ఇక మరి లోకం మీద ఏం జరుగుతుంది, ఏంది ఏం కథ ఇలా బరాబర్ చెప్పుకుందామా. ఇక మరి ఆలస్యం మీద కూడా పోదాం పని వార్తలకు. అబ్బా బాబా బాబా బాబా, ఎవ్వడు రైతు పొట్ట కొట్టాలనే చూస్తాడు. పురుగుల మందోడు, ఎరువుల మందోడు, ఆఖరికి ఇత్తనాల షాపోడు కూడా. ఇక మరి ఈ రకంగా రైతులను పీల్చి పిప్పి చేస్తుంటే ఇక లాస్ట్కి వసరకల్లా ఆఖరికి పంటను అమ్ముకుందామన్న టైంలో కూడా ఇక దళారులు గిట్ట మోపైరుల్లా. ఇక ఎడమాత్రం చెప్పు రైతన్న. ఇక చూడు కథ ఎట్లా ఉందో. ఇక నిన్నయాల వరి కోతలు పట్టిన రైతులు ఆరుగాలం కష్టం చేసి పండించుకున్న పంటను అమ్ముకుందామంటే అడ్డికి పావుషేరుకు అడిగి ఈ వంక ఆ వంక పేరుతోటి రైతన్నలని నీ పాడైపోను నిండా ముంచుతురాడనుల్లా ఈ రైసు మిల్లర్లు. ఇక పెద్ద కోమటిరెడ్డి సారు ఎక్కడో పండుగ పోయి పూజ చేసుకొని ఇక మిర్యాలగూడెం కాడంకి వస్తుంటే రోడ్డు మీద జనాలు గుంపు కూడేసరికి ఏంది ఏం కథ అని ఇక ఆడు పోయే వరకల్నే రైసు మిల్లర్లు రైతుల ధాన్యానికి కొర్రీలు పెట్టి ఆగం చేసి రైతన్నల అన్నమో రామచంద్ర అనిపిస్తున్నారని ఇక పెద్ద కోమటిరెడ్డి చెవులు వేసినాడనుల్ల రైతులు. ఇక ఎమ్మటే కలెక్టర్కు ఫోన్ కలిపి రైసు మిల్లర్ల బండారం అంతా బయట పెట్టుకుంటా ఇక ఏమనుకొస్తుండో చూడు సారు.
నిన్న పొద్దున మీకు చెప్పినా, నేనేం చెప్పినా నిన్న మీకు? ఇప్పుడు నేను ఆ మిల్లు ఎదురుగా రైతుల మధ్యన నిలబడ్డా. మన జిల్లా సివిల్ సప్లై మినిస్టర్, మన గవర్నమెంట్, నీవు నిన్న పొద్దున చెప్పిన ఎవడైతే రెండు ఇరవై ఐదు వందలు మూడు వేలు తక్కువ ఇస్తే కేసు పెట్టి మిల్లు క్లోజ్ చేయమని చెప్పిన. ఇప్పుడు మార్చి మిల్లు ఎదురుగా ఉన్నా, నువ్వు అర్జెంటుగా డిఎస్ఓ కూడా వేరే ఫోన్లో వింటున్నాడు, మీరు అర్జెంటుగా నల్ నల్గొండకి వెళ్ళి వచ్చి మీ రైతులతో మాట్లాడి వాడు ఇరవై ఒకటి ఇరవై రెండు వందలు ఇరవై దగ్గర కొన్నాడో చూసి నాలుగు మిల్లు సీజ్ చేయి, ఏం కాదు, వాళ్ళు ఎట్లా దిగిరారో చూసుకుంటాం, వాళ్ళ సంగతి చూసుకుంటాం మేము. కానీ నాకు నాకు మీరు చెప్పకముందే నిన్న మీకు చెప్పాను నేను. నాకు జనరల్ నాకు జనరల్గా నీకు సీజన్లన్నీ రైతులతో మాట్లాడుకుని నాకు తెలిసే నిన్న పొద్దున మీకు డిఎస్ఓ కానీ చెప్పిన, మీరు చెప్పినా ఇన్నే మీరు చెప్పినా ఇనలే అంటే మీరంటే మీ మీరు చెప్పినంటే మేము చెప్పినట్టే లెక్క గవర్నమెంట్. నువ్వు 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 రెండు ఇప్పుడు ఈ మార్చి మిల్లు ఫస్ట్ సీజ్ చేయి, లేకపోతే మూడు వేల కొంతలో అడుగు.
ఆ కొనకుండా కొనకుండా బంద్ చేయమను, దాని సంగతి చూసుకున్న గవర్నమెంట్ మేమే ఉంటాం. ఇక సాయంత్రం పోయి ముఖ్యమంత్రి సాయంత్రం పోయి ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా, మాట్లాడి వీళ్ళ సంగతి వీళ్ళేం బాగా మిల్లర్స్ అంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే వాళ్ళ చేతులు అనుకుంటారు రైతులు.
వారమే సార్, వారాల కుంభాలు చూస్తారు.
కాదు, రెండు వేలు రెండు వేలు పెడితే పెట్టుబడి కాదు, ఇంకా ఎకరానికి ఇరవై ఐదు వేలు నష్టం వస్తుంది, వీళ్ళకి లాభం రాదు.
ఇగో గిది కథ. రైతన్నల రెక్కల కష్టాన్ని దోసుకునే మిల్లులను సీజ్ చేసి పండబెట్టురని అధికారులకు ఆర్డర్ చేసిండటనుల్లా. ఈ రకంగా చేసే వరకనే రైతన్నల కళ్ళల్లో ఆనందం పొంగిపోతుందటనుల్లు. సీఎం రేవంత్ రెడ్డి గాట ఈటల రాజేందర్ అట ఏమో బిరుదు ఇచ్చిండటనుల్లా. ఈ బిరుదు చల్లకుండా ఆహా నువ్వు ఏ తలుచుకుంటే గా బిరుదు ఎట్లా ఇస్తావు, వేరే బిరుదులు లేవా, నువ్వు ఏ తలుచుకుంటే వెనకడికి కేసీరావయ్యకి ఇచ్చిన బిరుదు నువ్వెట్టిస్తావు అని ఇక గా రకంగా గరానికి వచ్చిండుల్లా బీర్ల ఐలయ్య. అసలు ఏంది ఏం కథ చూద్దాం పారి. హో ఇక నీ దండం పెడితే గుర్రం తోకకు కళ్లెం పెట్టినట్టు బీర్ల ఐలయ్య ఈటల రాజయ్యను వాయ్యా ఏమి ఇసుకపోతుండేమోలా మాటలతోటి. ఇక ఏందో ఇందాం పారి. ఆ చెప్పేవో బీర్ల ఐలనా ఏం సంగతి?
గతంలో కేసీఆర్ నిన్ను అర్ధాంతరంగా పార్టీ నుంచి మెడలు బట్టి నూకినప్పుడు తురుంఖాన్ గుర్తురాలేదా నీకు? ఇవాళ కేసీఆర్ మళ్ళీ నీకు తురుంఖాన్ అయిందా? గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజలు ప్రజాపాలన కోసం మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే రేవంత్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి మీరు ఉచిత హామీలు ఇచ్చారని చెప్పి, మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని చెప్పి, ఏదైతే గత పాలకులు పట్టిన గతి మీకే పడుతుందని చెప్పి శాపనార్థాలు పెడుతున్నటువంటి ఈటల రాజేందర్ గారు, గతంలో గౌరవ కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరి రుణమాఫీ చేయనప్పుడు ఎక్కడ పోయింది?
ఓ ఐలనా మరి మీరు కూడా ఎలక్షన్ల ముందర రెండు లక్షల రుణమాఫీ అని అన్నారట, మరి ఇది ఎందాకొచ్చింది కథ?
ఇలా మా ముఖ్యమంత్రి రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. వంద రోజుల్లో తొంభై శాతం ఇచ్చిన హామీలను అమలు చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. ఇలా ప్రజాస్వామ్యాన్ని కాపాడి ప్రజాస్వామ్యబద్ధంగా అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఈ విధంగా మాట్లాడితే ఇలా బీసీలంతా కూడా తలదించుకునేటట్టు చేస్తున్నాం.
అది ఐలనా గతంలో బీజేపీ వాళ్ళు బీసీనే ముఖ్యమంత్రిని చేస్తాం అన్నట్టుగా ఏదో అనుకొచ్చినట, మరి ఇది పుకారా నిజమా, ఏం సంగతే చెప్పే, నిజమేనా?
బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి ప్రగల్భాలు పలికి మళ్ళీ దొరగడిల నుంచి బయటకు వచ్చిన తర్వాత బీజేపీ కండువ కప్పుకొని బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారం నుండి ఎన్నో రాష్ట్రాల ఫోన్ ట్యాపింగ్ చేసి ఇలా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీని ఎన్ని ఇబ్బందులు పెట్టింది దేశం చూస్తలేరా? ఇలా మేం ఫోన్ ట్యాపింగ్ చేసామంటున్నారు. మరి గతంలో కేసీఆర్తో దోస్తానం చేసినప్పుడు మీ పార్టీ మంత్రుల ఎమ్మెల్యేలు ఫోన్ ట్యాపింగ్ చేసి మీ ఎమ్మెల్యే మీద మీకే నమ్మకం లేకుండా ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఇలా కనీసం ఒక సిఐ స్థాయి వ్యక్తికి డిఎస్పి ప్రమోషన్ ఇచ్చి ప్రతిపక్షాల ఫోన్లను, అధికారం ఉన్న మీ ఎమ్మెల్యేలను ఫోన్ ట్యాపింగ్ చేసింది బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు కాదా?
మా ఐలనా ఆగే ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి గింతగానము మాట్లాడుతున్నావు అన్నా.
అయితే ఇంట్లో బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ పాత్ర ఉందా అనుకొస్తున్నాము. ఇక ఇంట్లో అది ఏదో ఎర్రబెల్లి కూడా ఏదో ఉందని అటు ఇటు పుకార తేలితే లే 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 నాకు మొత్తమే తెలియదు, నేను ఆవగింజంత తప్పు చేయలేదు అనుకొస్తున్నా. కానీ ఎర్రబెల్లి ఇక మరి ఈటేరా కదా ఇట్లా ఉంది. మరి ఏమోనే ఇక్కడ ఎటు మత్తరే మరి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుని కొసకు.
అక్కడ స్థానిక ప్రజలే సమాచారం పోలీసులకు ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం మాకు లేదు. ఇది ప్రజాపాలన, ప్రజల చేత ఎన్నుకోబడ్డ పాలన కాబట్టి ఫోన్ ట్యాపింగ్లు అనేది కాంగ్రెస్ పార్టీ సంస్కృతి విరుద్ధం. ఫోన్ ట్యాపింగ్ అనేది బీజేపీ టీఆర్ఎస్ సంస్కృతి కాబట్టి దానికి పూర్తిగా విరుద్ధం. మొన్న దొరికినటువంటి కరీంనగర్ దొరికినటువంటి డబ్బులు స్థానిక ప్రజలకు తెలిసి వాళ్ళక్కడ పోలీసులకు సమాచారం ఇచ్చి తప్ప కాంగ్రెస్ పార్టీకి ఆ డబ్బులకు ఎలాంటి సంబంధం లేదు.
దేవుడా, నా మనసులో ఏముందో నీకు తెలుసు, కానీ తెలిసినా తెలియనట్టు ఉండకు తండ్రి, నా కోరిక నెరవేర్చేది నువ్వే అని ఇక ఈ రకంగా ఎవరికి నచ్చిన దేవుళ్ళకు వాళ్ళు పబ్బతి పట్టి ఆ దేవుళ్ళను బతిలాడుతుంటారు లా కోరిక నెరవేరమని. కానీ ఇక మరి ఇక్కడ చూస్తే నీ దండం పెడితే కుక్క కుక్కను బతిలాడుతురట, కుక్కకు పూజలు చేస్తురట. మరి ఎంత ఇచ్చంతరం ఉంది చూడుర్రి అంటే మరి ఇక పోదాం పాటి లోపలికి, ఏం కథ అర్థమైంది. హా, చచ్చిపోయిన బర్రె ముంతెడు పాలిచ్చినట్టు కుక్కలకు పూజలు చేస్తే కోరిన వరాలు నెరవేరుతాయి అంటే బరాబర్ నెరవేరుతాయి అని అనుకొస్తుండ్రులా గీ జగిత్యాల జిల్లా పెద్ద మనిషి. కుక్క అంటే ఈ సమాజానికి ఎందుకు ఇంత చిన్న చూపు? కుక్కను కటకట కటకట అని తిప్పటాడు కాదు. కుక్క అంటే పాసిపోయిన బువ్వ ఎండిపోయిన అన్నం తినేది అయి ఉండొచ్చు, కానీ కుక్క సాక్షాత్తు కాలభైరవుని ప్రతిరూపం. అందుకే కుక్కకు పూజలు చేస్తే చాలా మంచిది, అంత ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉంటామని అనుకొస్తుండ్రులా గీ అన్న. కుక్కకు పూజ చేస్తుర్రు ఎందుకే ఓ అన్న.
నాగమల్ల రాయేశం అనంతలక్ష్మి దంపతులు వారు కాశీ యాత్ర ముగించుకొని ఆ మహాశివుని దర్శనం అయిన తర్వాత కాలభైరవునికి పూజలు చేయాలన్న సంకల్పంతో మా ఇంటికి వచ్చి మా ఇంట్లో ఉన్న మా జూలీ పుష్పాపకి పూజలు చేశారు. బొట్టు పెట్టి పసుపు కుంకుమ వేసి, పూలంకరణ చేసి, మరియు పిండి పదార్థాలు స్వీట్లు అన్నీ ఇచ్చి కాలభైరవుని కాళ్ళు మొక్కి వారు పూజలు చేశారు. మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము.
ఇంకా ఇంతే కాదుల్లో కుక్కకు నైవేద్యం, స్వీట్లు, పిండి వంటలు తయారు చేసి కుక్కకు ఎంత రామసక్కదనంగా తినబెడుతురో చూడురి. అంటే కుక్కకు పూజ చేసే పరమ భక్తులు జగిత్యాలలో ఉన్నారంటే ఇక మరి రేపు రేపు ఇంకెన్ని జిల్లాలలో పుట్టుకొస్తారో ఏం కథనులా వీళ్ళని చూసి.
ఇక గింతదానికి గంతదానికి వాయ్యా వామ్మ ఎట చేయదు ఏం చేయదు, ఓ నాకు చిన్న సన్న కష్టం రాలేదు, చిన్న సన్న బాధ రాలేదు అని ఉలికి ఉలికి పడుతుంటారు వాళ్ళ ముత్యమంత దానికి. గసవంటి టైములోనే ధైర్యం చేసుకొని ముంగడికి పోతే తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది అని ఇంకో ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుందిరా. చూడు ఎంత ముద్దుకుందో. మనకు ఏదన్నా ఆపద వచ్చి చిక్కుల్లో పడితే ఓ దేవుడా దేవుడు ఈ కష్టం ఎట్లా తెల్లారన్నయ్యో, నాకు చెప్పుకోలేని బాధ వచ్చింది అయ్యో అయ్యో దేవుడా ఈ కష్టాన్ని నేను భరించలేకపోతున్నాను అయ్యో అని గల్ల గల్ల గగ్గోలు పెడతారు. ఇగో గీడ కనబడే గీ జింకను నీళ్ళల్లో మొసలి, గడ్డ మీద పులి, ఇక రెండింటి నడుమ వామ్మ ఏం చేయాలి ఎట్ట చేయాలని అనుకోలేదు ఆ జింక. ధైర్యంతో ఇద్దరిని ఎదుర్కొని సెల్పట్లాడి పానాలతోటి బయటపడదుల్ల జింక. ఇక చూడుర్రి. చూసినారుల్లా గింతదానికి గంతదానికి బాధపడే జనాలు. మనిషికి కావాల్సింది ధైర్యం, ఆ ధైర్యమే మనల్ని ముందుకు నడిపిస్తుంది అనేది మర్చిపోకుర్రా. ఎటున్నా ఇలా నేను పట్టుకొచ్చిన వార్తలు ముద్దుకున్నా. ఇక రేపు కూడా గిదే అలాకొస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శరణార్థి, నమస్తే.